జాబ్ ఆస్పిరెంట్ ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అప్డేట్లు, అప్లికేషన్ గైడ్లైన్స్ అన్నీ ఒకే చోట. మీరు మీ లక్ష్య ఉద్యోగాన్ని చేరుకోవడానికి మేము మీతో ఉన్నాం. నోటిఫికేషన్ వివరాలు. హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ HVF Avadi, చెన్నైలో జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇవి ఒప్పంద ప్రాతిపదికపై ఒక సంవత్సరం పాటు ఉంటాయి. పనితీరు ఆధారంగా 3 ఏళ్ల వరకు పొడిగించే అవకాశం ఉంది. ఉద్యోగ వివరాలు. మొత్తం పోస్టులు 1850. పోస్టుల వివరాలు: జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్ జనరల్ 668, junior technician machinist 430, junior technician welder 200, junior technician electrician 186. ఇతర పోస్టులు: carpenter, blacksmith, electroplater, painter, rigger, examiner, etcetera. అర్హత: సంబంధిత ట్రేడ్లో NAC లేదా NTC certificate తప్పనిసరి. కొన్ని పోస్టులకు 10వ తరగతి మరియు అనుభవం సరిపోతుంది. సాధారణంగా ఫిట్టర్, మెషినిస్ట్, వెల్డర్, ఎలక్ట్రిషియన్ వంటి ట్రేడ్స్లో నైపుణ్యం ఉండాలి. జీతం వివరాలు. ప్రారంభ ప్రాథమిక జీతం 21,000. అదనంగా industrial dearness allowance, special allowance 5%. సంవత్సరానికి 3% వరకు పెరుగుదల. 3,000 అదనపు బెనిఫిట్స్ కోసం మెడికల్, కన్వెన్స్ మొదలైనవి. EPF, gratuity, workmen benefits, hostel సదుపాయం అందుబాటులో ఉంటే. దరఖాస్తు విధానం. దరఖాస్తులు ఆన్లైన్లో మాత్రమే పంపాలి. అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. అప్లై చేయుటకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Application fee 300. SC, ST, PWBD, ex service men, స్త్రీ అభ్యర్థులకు ఫీజు లేదు. అవసరమైన డాక్యుమెంట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఫోటో, సంతకం, థంబ్ ఇంప్రెషన్. 10వ తరగతి, NAC/NTC సర్టిఫికేట్లు, కుల, ఆదాయ సర్టిఫికెట్లు, ఆధార్, అనుభవ ధృవపత్రాలు. Breaking news. ప్రతి గ్రామానికో ఉద్యోగం. ప్రతి మహిళకి ఒక అవకాశం. ఇది ఒక అసాధారణ నోటిఫికేషన్. ఇది మీ జీవితాన్ని మార్చే గవర్నమెంట్ కాలింగ్. ఆశా ఉద్యోగాలు వచ్చేశాయి. మొత్తం 1294 ఖాళీల. జిల్లా వారీగా డేటా ఇప్పటికే విడుదల.
కేవలం 10వ తరగతి చాలు. జీతం నెలకు ₹10,000 వరకు. వెంటనే అప్లై చేయండి. లేకపోతే మిస్ అవుతారు. పూర్తి వివరాల వీడియో కోసం పైనున్న I button click చేయండి. ఎంపిక విధానం. ఎంపిక మెరిట్ మరియు ట్రేడ్ టెస్ట్ ఆధారంగా. ప్రాధాన్యత HVF apprentices, OFB apprentices, ఇతర NTC/NAC హోల్డర్లు. ట్రేడ్ టెస్ట్ కేవలం అర్హత కోసం, మార్కులు ఇవ్వరు. తుది ఎంపిక మెరిట్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జూన్ 28, 2025. చివరి తేదీ ఫీజుతో సహా జూలై 19, 2025. డాక్యుమెంట్ వెరిఫికేషన్, ట్రేడ్ టెస్ట్ తేదీలు: ఒకటవ విడత జూలై 26, 2025, జూలై 27, 2025. అభ్యర్థులు చివరి తేదీ వరకు వేచి ఉండకుండా తొందరగా దరఖాస్తు చేయాలి. ముఖ్య సూచనలు. అప్లికేషన్ ఫారం హార్డ్ కాపీ పంపాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ప్రక్రియ మొత్తం ఆన్లైన్లోనే జరగాలి. ఫోటో, సంతకం, డాక్యుమెంట్లు స్పష్టంగా ఉండాలి. సెలక్షన్ తర్వాత వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ తప్పనిసరి. ట్రేడ్ టెస్ట్ HVF అవడిలోనే జరుగుతుంది, ఇతర నగరాల్లో కాదు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. లైక్ చేయండి. మీ సందేహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. జాబ్ ఆస్పిరెంట్ ఛానల్, మీ కలల ఉద్యోగానికి దారి.